Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో బ్యూటిఫుల్ పట్టు శారీ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. అదేవిధంగా బ్లౌజ్ డిజైన్స్ కూడా అయితే మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు బ్యూటిఫుల్ ఆరెంజ్ శారీని అయితే మీకు చూపిస్తున్నాను. ఈ ఈ శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. శారీ బోర్డర్ మొత్తం అయితే పికాక్ డిజైన్ అయితే వచ్చింది. అదేవిధంగా శారీ మొత్తం శారీ పళ్ళు అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది, చాలా బాగుంది. శారీ కంటే పళ్ళునే చాలా బాగుంది. ఇప్పుడు ఈ శారీ మొత్తం చిన్న చిన్న పికాక్ డిజైన్, అదేవిధంగా ఫ్లవర్ డిజైన్ తోటి అయితే వచ్చింది. బ్లౌజ్ డిజైన్ అయితే మీకు చూపించబోతున్నాను. బ్లౌజ్ డిజైన్ అయితే కూడా చాలా బాగుంది. బ్లౌజ్ డిజైన్ అనేది అయితే నేను శారీకి వచ్చిన డిజైన్ చూసి అయితే ఆ డిజైన్ అయితే నేనైతే డిజైనింగ్ అయితే చేయించుకున్నాను. బ్లౌజ్ డిజైన్ మొత్తం శారీలో ఉన్న పికాక్ డిజైన్, అదేవిధంగా ఫ్లవర్ డిజైన్ అయితే చేయించుకున్నాను. శారీ బోర్డర్లో పికాక్ డిజైన్ వచ్చింది కాబట్టి నేను పికాక్ డిజైన్, ఇదే ఫ్లవర్ డిజైన్ అనేది అక్కడ శారీలో ఉంది. చిన్న చిన్న బుటో టైప్లో అయితే ఒక రో మొత్తం ఫ్లవర్స్, ఒక రో మొత్తం పికాక్స్ అయితే వచ్చాయి. ఆ రెండు కాంబినేషన్లో నేను నెక్ గాను అదేవిధంగా హ్యాండ్కి అయితే డిజైనింగ్ అయితే చేయించుకున్నాను, మగ్గం వర్క్ డిజైను. నేను ఈ మగ్గం వర్క్ అనేది శారీలో వచ్చిన బ్లౌజ్ తోటే చేయించుకున్నాను. అందుకే కొంచెం వర్క్ అనేది జాకెట్ చాలా నీట్గా అయితే కనిపించట్లేదు. ఈ విధంగా అయితే నేను వర్క్ అయితే చేయించుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ అనేది పట్టు శారీ. ఇది మాత్రం ప్లెయిన్ దాని మీద నేనైతే వర్క్ అయితే చేయించుకున్నాను. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కాకుండా నేను బయట నార్మల్గా అయితే హాఫ్ పట్ బ్లౌజ్ పీస్ని అయితే తీసుకొని దాని మీద అయితే డిజైనింగ్ అయితే చేయించుకున్నాను. ఈ మగ్గం వర్క్ కొంచెం హెవీగా ఉండాలని హెవీ వర్క్ అయితే చేయించుకున్నాను. ఇప్పుడు శారీకి కాంబినేషన్లో ఉన్న స్టోన్స్ తోటి అదేవిధంగా ఆ థ్రెడ్డింగ్ తోటి అయితే డిజైనింగ్ అయితే చేశారు. చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చింది. ఈ ఫ్లవర్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అందుకే శారీలో వచ్చిన ఫ్లవర్ డిజైన్ తోటి అయితే నేను ఈ బ్లౌజ్ని అయితే మొత్తం డిజైనింగ్ అయితే చేయించుకున్నాను. ఈ బ్లౌజ్ మాత్రం చాలా వెయిట్ అయితే ఉంది. శారీ కింద అంచు మాత్రం చాలా పెద్దగా వచ్చింది, పైన బార్డర్ మాత్రం చాలా చిన్నగా అయితే ఉంది. ఒకసారి మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది.
ఈ శారీ మాత్రం వీడియోలో కంటే బయట మాత్రం చాలా బ్రైట్గా అయితే ఉంది. ఈ శారీ పళ్ళు మాత్రం ఈ విధంగా అయితే వచ్చింది. ఎందుకంటే ఇది లైట్ కలర్ అవ్వడం వల్ల అయితే చాలా బ్రైట్గా అయితే ఏం కనిపించడం లేదు, చాలా డల్గా అయితే ఉంది. కానీ బయట మాత్రం చాలా లుక్ అయితే ఉంది. ఈ విధంగా అయితే ఈ పట్టు చీర అయితే ఉంది. నెక్స్ట్ వన్ ఈ గ్రీన్ కలర్ శారీ అయితే చాలా బాగుంది. ఇది నైట్ ఫంక్షన్స్కి కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం శారీ నార్మల్గా అయితే వేరే కలర్లో ఉంది, ఇక్కడ మాత్రం వేరే గ్రీన్ అయితే కనిపిస్తుంది. నేనైతే ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకోలేదు, కానీ అప్పలో డౌన్లో మాత్రం సేమ్ ఒకే అంచు అయితే వచ్చింది. అదేవిధంగా బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి అదే అంచు అయితే వచ్చింది. శారీ పళ్ళు మాత్రం ఈ విధంగా అయితే ఉంది. పింక్ కలర్ పళ్ళు అయితే వచ్చింది అంచు కలర్లో.
ఇప్పుడు నెక్స్ట్ శారీ వచ్చేసి గోల్డ్ కలర్ అండ్ మెరూన్ కాంబినేషన్లో ఉన్న ఈ బ్యూటిఫుల్ శారీ అయితే నాకు చాలా ఇష్టం. ఈ బ్లౌజ్ కూడా మాత్రం నేను శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ మీదే డిజైనింగ్ అయితే చేయించుకున్నాను సింపుల్గా. అసలు ఎప్పుడైనా మనం మగ్గం వర్క్ అనేది బ్లౌజ్ పీస్ మీద కంటే మనం నార్మల్గా బయట బ్లౌజ్ పీస్ తీసుకొని ఆ పట్టు మీద మనం వర్క్ చేయించుకుంటే చాలా నీట్గా అనేది వస్తుంది. అదేవిధంగా మనం చేయించుకున్న డిజైన్ అనేది చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఎప్పుడైనా మనం ఈ విధంగా మగ్గం వర్క్స్ కానీ అరీ వర్క్స్ కానీ లేకుంటే కంప్యూటర్ వర్క్స్ చేయించుకునేటప్పుడు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కంటే మనం బయట నార్మల్గా ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని దాని మీద వర్క్ చేయించుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. ఎందుకంటే మీకు సెకండ్ చూపించిన శారీలో ఆ డిజైనింగ్ బ్లౌజ్ అయితే మీకు ఈజీగా అర్థమై ఉంటుంది. అందుకే ఎప్పుడైనా ఇలాంటి వర్క్ చేయించుకునేటప్పుడు మాత్రం నార్మల్ బ్లౌజ్ పీస్ మీద అయితే వర్క్ అయితే చేయించుకోండి. ఫైనల్ నా శారీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. Thank you for watching. Please subscribe to my channel.